కాబట్టి ఆ అగ్ని నుంచి నీరు వస్తుంది. ఒకటి జఠరాగ్ని, ఈ జఠరాగ్ని ఉంది. శరీరంలో మరి నీరుంది కదా, ఈ అగ్నిలా మండుతూ ఉన్నటువంటి కారణంగా మరి ఈ మొత్తం నీరంతా కూడా ఆవిరైపోయి వ్యక్తి కట్టెలా అయిపోవాలిగా, ఎందుకు అవటం లేదు? ఎంత వేడిమిని పొందిస్తుందో ఆ పొందించేటటువంటి అగ్ని స్థాయిని మించేసరికి ద్రవంగా అయి శరీరంలో అంతా కూడా అలా నిలువరింప చేస్తుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. సూర్యుడు అక్కడ కనిపిస్తాడు, అగ్ని కనిపిస్తూ ఉంటుంది, రెండు వేడిమినిచ్చే పదార్థాలు లోకంలో. ఆ సూర్యుని నుంచి వచ్చేటటువంటి అగ్ని ఎదురుగా ఉండేటటువంటి ఏ చంద్రుడున్నాడో చల్లగా ఉండే మంచు పర్వతంలా ఉండేవాడు, ఆయన మీదికి ఈయన అగ్ని వ్యాపింపజేస్తాడు. వ్యాపింపచేయగానే ఈ చంద్రుడు మెల్లగా కరగడం ప్రారంభించి నీరుగా అవుతాడు. అగ్నే ఆపహ, ఈ వేడి ద్వారా అక్కడ ఉన్నటువంటి మంచు కరిగి నీరుగా అవుతుంది. బాగా ఆలోచించి చూడండి, వేడిమిగ్గా ఆ సూర్యుడే ఉండకపోతే, మంచుని కరిగించేవాడు గా కాకపోయిన పక్షంలో మనకి నీరు అస్సలు ఉండనే ఉండదు. కాబట్టి నీరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే నిప్పు నుంచే వస్తుంది మనకి, అనుమానం ఏమాత్రమూ లేదు. రెండు, ఈ శరీరంలో కనిపించే అగ్నిని జఠర అగ్ని అని పిలిస్తే, ఆకాశంలో మనకి వైద్యుతాగ్ని అని ఒకటి కనిపిస్తుంది. వైద్యుతాగ్ని, ఇదేమిటి, ఈ అగ్ని ఎక్కడా వెళ్ళలేదని. విద్యుత్ అంటే మెరుపు తీగ. మెరుపు తీగలో ఏముందని ఎవరినైనా అడిగితే అగ్నినండి అంటారు. అగ్ని ఎలా ఉంది అని అంటే ఒక్కసారి అది మెరిస్తే మొత్తం ప్రపంచం అంతా చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. ఎక్కడెక్కడి వాళ్ళు కనిపిస్తారు, మొత్తం ఉండే చెట్లు, పుట్టలు, కొండలు, కోనలు అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని లక్షల కోట్ల విద్యుత్ దీపాలని పెట్టినా అంతటి ప్రకాశాన్ని మనం తేలేం. అంతటి ప్రకాశం అది వైద్యుత అగ్ని. ఏ అమోఘమైనటువంటి జలమంతా ఆకాశంలో ఉందో ఆ జలమంతా ఘనీభవించి దాని నుంచి విద్యుత్ అనేది ఏర్పడిందో ఆ విద్యుత్తు అగ్ని రూపంగా ఒక్కసారి మెరిస్తే ఏర్పడేటటువంటిది వైద్యుత అగ్ని. బాగా గమనించగలగాలి. ఒక్కసారి మెరిసింది, ఆ అగ్ని అంతా పూర్తిగా పోయింది. అగ్ని పోయిన కారణంగా భూమి నుంచి నీటి కణం అక్కడికి వెళ్ళి వాయు రూపంలో ఏర్పడి మేఘంగా ఉండి వర్షాన్ని కురవగలిగే అవకాశాన్ని ఇస్తుంది.
ఈ వైద్యుత అగ్ని పైకి వెళ్ళినటువంటిది మెరుపు తీగగా ఒక్కసారి మొత్తం అగ్ని అంతా కోల్పోయేలా చేసి ఉండని పక్షంలో నేల మీద నుంచి ఎన్ని నీటి బిందువులు అక్కడికి వెళ్ళినప్పటికీ ఈ అమోఘమైన ప్రజ్వరిల్లే అగ్నిగా ఉండే వైద్యుతాగ్నికి అక్కడ ఉండేటటువంటి జలకణాలు ఆవిరై వర్షాన్ని కురిపించగలిగిన తడితనం లేకుండా పోతాయి. అంతటి అర్థవంతమైనటువంటి ప్రక్రియని, భూమికి వర్షం వచ్చేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేసినటువంటి యోగ్యుడు మహానుభావుడు ఉత్తముడు. అగ్నే ఆపహ అభింధనం విద్యుత్. ఈవేళ నీళ్ల నుంచి అమోఘమైనటువంటి అగ్నిని ఉత్పత్తి చేయటంలా, నీళ్ల నుంచి ఎలా వస్తుంది అగ్ని? లోపల ఉంటే కదా ఏదైనా వచ్చేది. పెరుగుని గట్టిగా చిలికితే వెన్న వచ్చింది అంటే అర్థం ఏమిటి? పెరుగులో వెన్న ఉంది కాబట్టి ఆ ఉన్నటువంటిది యువతలకు వచ్చింది. చిలకడం అనేటటువంటి సాధనం ద్వారా, అనే క్రియ ద్వారా, అనే పని ద్వారా. కాబట్టి నీళ్లలోంచి స్వయంగా నిప్పు వస్తుంది అని అంటే నిప్పు ఉంది దాంట్లో, లేకపోతే రాదుగా, వచ్చే అవకాశం ఉండదుగా. ఇక అగ్ని బడబాగ్ని అని ఒకటి ఉంటుంది, సముద్రంలో దాగుంటుంది అది అగ్నే. ఆ అగ్ని తన చుట్టూ నీటిని ఏర్పాటు చేసుకుంటుంది. దాన్ని ఔర్వహ అంటారు సంస్కృతంలో. నీళ్లలో దాగుంటుంది. నీళ్లలో ఉండేటటువంటి చెట్లని, జలచరాలని, ఇంకా ఇతర ప్రాణుల్ని వాటిని హరించి వేస్తూ ఉంటుంది తన అగ్ని రూపంతో. పైనన్నీ నీళ్లే, కానీ లోపల మాత్రం అగ్ని రూపంగా ఉంటుంది. ఇవన్నీ నమ్మలేనటువంటి నిజాలు. ఈ నిజాలు నిజాలుగా చెప్పగలిగిన శక్తివంతుడు శంకరుడు. మనం ఊహించలేని దీన్ని. ఆ ఔర్వం అనేటటువంటి పేరు కలిగిన బడబాగ్ని నీళ్లలో ఉండి ఒక్కసారి విస్ఫోటనాన్ని చెందితే, ఈ అగ్ని ప్రజ్వరించి బాగా విస్తృతికి చేస్తే మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. ఆ ఆవిరైపోయినటువంటి రోజునే ప్రళయ కాలంగా గుర్తించవలసిందని చెప్తుంది శాస్త్రం. ప్రళయకాలంలో నీళ్ళన్నీ ఆవిరైపోవడం అంటే ఏమిటి? లోపల ఉన్నటువంటి అగ్ని శాతం పెరిగిపోవడం, జలశాతం తగ్గిపోవడం. అలా మొత్తం అంతా ఆవిరైపోయాక నీటి చుక్క కూడా లేకుండా మొత్తం ఈ ప్రజ పుట్టినటువంటి వాళ్ళందరూ నాశనం అయిపోతే అప్పుడు అమోఘమైనటువంటి వర్షధారలు ఆకాశం నుంచి కురిసేస్తే సృష్టిలో ఉండేటటువంటి సర్వప్రాణులు కూడా ఏ విధంగానూ జీవించడానికి వీల్లేనటువంటి జలం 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 జలమయమైపోతే అదిగో అది ప్రళయం. పూర్తిగా నీళ్ళలో మునిగిపోవడం అని అర్థం. లీనమైపోవడమే లయం. అంటే అంతా కూడా జలంలో మునిగిపోవడం, జలంలో కప్పివేయబడిపోవడం, నీళ్లు మాత్రమే కనిపించడం ఏదైతే ఉందో అది ప్రళయం. ఆ ప్రళయాన్ని చేసేటటువంటి వాడు ఎవరు అంటే శంకరుడు మాత్రమే.